సెవెన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ఈ ఎన్నిక మన పరీక్షల నిర్వహణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు సి కేటగిరీకి సంబంధించిన మూడు సెంటర్స్ ఉన్నాయి. అదేవిధంగా కొంచెం కాంప్లికేటెడ్ సెంటర్స్ ఒక ఆరు ఉన్నాయి జిల్లాలో. మొత్తం తొమ్మిది సెంటర్స్లో ఈ ప్రత్యేకంగా ఈసారి ప్రతి రూమ్లో కూడా సీసీ కెమెరాలతో పర్యవేక్షణలో ఈ సిక్స్ సెంటర్స్లో కూడా మనం పరీక్షలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సెంటర్స్ ఈసారి ప్రత్యేకత ఏమంటే, మన ప్రతి ఎగ్జామినేషన్ సంబంధించిన క్వశ్చన్ పేపరు క్యూఆర్ కోడ్తో ఉంటుంది. అది ఏ పేపర్లో ఏ స్కూల్కు ఏ విద్యార్థికి సంబంధించి కూడా క్యూఆర్ కోడ్ వల్ల మనకు బయటపడుతుంది. కాబట్టి ఎక్కడి నుంచి కూడా లీకేజ్ లేకుండా ప్రభుత్వము అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా క్వశ్చన్ పేపర్స్ కూడా ఆల్రెడీ రావడం జరిగింది. మనం సెట్ 1, సెట్ 2 రెండు రావడం జరిగింది. ఆల్రెడీ స్టోరేజ్ పాయింట్స్లో వాటిని ఆల్రెడీ ప్రిజర్వ్ చేయడం జరిగింది. తర్వాత కంట్రోల్ రూము ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నంబర్ వచ్చి 9573133385. ఇది కంట్రోల్ రూమ్ ఏర్పాటు జరిగింది. 24 అవర్స్ ఇది వర్క్ చేస్తుంది. ఎనీ కంప్లైంట్స్ ఉన్నా కూడా, ఈ ఎగ్జామ్ సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ స్టూడెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఫోన్ చేసి వారి యొక్క సందేహాలు తీర్చుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎగ్జామ్స్లో ఎటువంటి గ్యాడ్జెట్, ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా అలో చేయడం లేదు. ముఖ్యంగా ఇన్విజిలేటర్ అయితేనేమి, చీఫ్ సూపరింటెండెంట్ అయితేనేమి, ఎవరిని కూడా ఎగ్జామ్ సెంటర్స్లోకి సెల్ ఫోన్ అలో చేయడం లేదు. అదేవిధంగా ఆల్ ఎంఈఓస్ ఈ సెంటర్స్ విజిట్ చేయడం జరిగింది. కట్టుదిట్టమైన ఏర్పాట్లు అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అయితేనేమి, ముఖ్యంగా విద్యార్థులు కూర్చునేదానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లాలో మనకు 18th నుంచి, అంటే రేపటి నుంచి 30th వరకు ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. 30th మార్చ్కి ఎగ్జామ్స్ అన్ని కంప్లీట్ అవుతాయి. ముఖ్యంగా మన జాయింట్ డైరెక్టర్ గారు, డిఈఓ గారు, తర్వాత ఆల్ ఎగ్జామ్ సూపరింటెండెంట్స్ కూడా దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ పరీక్షలు నిర్వహించడం కోసం అందరం సంసిద్ధం కావడం జరిగింది.